ఓం శ్రీ మాత్రే నమః. Mana Telugu Stuthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం 3 సార్లు స్మరిస్తే సహస్రం అయ్యే మంత్రం గురించి చెప్పుకుందాం. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా అని శ్రీ భక్తరామదాసు గారు అన్నట్టు ఆ మంత్రమే రామనామ మంత్రం. ఆ శ్రీరాముడిని కీర్తించడానికి, ప్రార్థించడానికి మనకు ఎన్నో శ్లోకాలు ఉన్నాయి. కానీ అందరికీ అన్నీ రాకపోవచ్చు. అంత పెద్ద శ్లోకాలు కీర్తించే సమయం ఉండకపోవచ్చు. అందుకనే ఈ చిన్ని శ్లోకంతో స్వామిని స్మరిస్తే 1000 నామాలతో స్వామిని శరణు వేడుకున్నట్టే అని పెద్దలు చెబుతారు. పెద్దలే కాదు, పురాణ విశ్వాసం కూడా. మీరు ఈ శ్లోకం విన్న తరువాత ఈ శ్లోకం ఎలా సహస్రం అవుతుంది అని అనుకోవచ్చు. దాని వివరణ కూడా శ్లోకం తరువాత వివరిస్తాను. కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే సహస్రనామం పఠించిన దానికి సమాన భావం. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెబుతాడు. అంతటి పరమ పవిత్రమైన శ్లోకం ఇది. శక్తిని, భక్తిని, కలిమిని, బలిమిని, చెలిమిని, ఆరోగ్యాన్ని, సకల సౌభాగ్యాలను అందించే మహాద్భుత శ్లోకం ఈ శ్లోకం. రామనామం యొక్క విశిష్టతను పరోక్షంగా తెలియజేసే శ్లోకం. నారదుని ఉపదేశానుసారంగా రామనామాన్ని జపించిన రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా అవతరించారు. రామాయణ మహాకావ్యాన్ని మానవాళికి అందించారు. చిరస్మరణీయుడయ్యారు. నిజానికి ఇంతటి మహోన్నత శక్తి ఈ శ్లోకానికి రావడానికి రామ అనే నామానికి ఉన్న ప్రభావము, వైభవమే కారణం. 3 సార్లు పై శ్లోకాన్ని పఠిస్తే వచ్చే ఫలితం 1000 సార్లు పఠనం చేస్తే వచ్చే ఫలితానికి సమానమైన ఫలితం ఇస్తుందని చెప్పినది సాక్షాత్తు ఆ పరమశివుడు. కాబట్టి అది పరమసత్యం. అంతేకాకుండా రామ అనే శబ్దాన్ని 3 సార్లు స్మరణ చేస్తే ఏమవుతుంది, ఏ రకమైన ఫలితం వస్తుంది అనే ప్రశ్నకు సమాధానాన్ని మహనీయులు, మహానుభావులు, గురువులు మహావైభవోపేతంగా చెప్పిన దృష్టాంతాలు ఎన్నో ఉండనే ఉన్నాయి.
అయితే ఇది ఆధునిక యుగం, కంప్యూటర్ యుగం కనుక చెప్పిన దానికి ఓ రుజువునో శాస్త్రీయతనో సహుకతనో చూపలేకపోతే ఎంత గొప్ప విషయమైనా మూర్ఖత్వం అని తీసిపారేసే పరిస్థితులలో మనం బ్రతుకుతున్నాం. నిజానికి 3 సార్లు పఠనం చేయిస్తే 1000 సార్లు పఠించిన ఫలితం ఎలా వస్తుంది? 3 అనేది 1000 ఎలా అవుతుంది అనే అనుమానం కలగడం సహజమే. అందుకనే మనం కాలానుగుణంగా ఆలోచనలు చెయ్యాలి. మన సమర్థింపు విశ్లేషణ ఆధునిక సమాజము ఆమోదించేలా ఉండాలి. కాబట్టి కాలానికి అనుగుణంగా ఓ విభిన్న పద్ధతిలో ఆధ్యాత్మికానికి కొంచెం సహుకతను శాస్త్రీయతను జోడించి 3 సార్లు పై శ్లోకాన్ని పఠిస్తే 1000 సార్లకు సరిసమము ఎలా అవుతుందో పరిశీలిద్దాం. మనం చెప్పుకునే పరిశీలన ఓ శాస్త్ర విజ్ఞాన సాధికారకత ప్రకారం ఉందని కాదు, పూర్తి వైజ్ఞానిక సాధికారకత విశ్లేషణ అని చెప్పటమూ కాదు. అమూల్యమైన ఆధ్యాత్మిక తత్వాన్ని, సనాతన ఆర్ష సంస్కృతి వైశిష్ట్యాన్ని ఓ చిన్న ప్రామాణికంతో, ఓ నిర్దేశిత పద్ధతిలో ఓ సాక్ష్యంగా చెప్పుకునే సమర్థింపు మాత్రమే. లోతులకు వెళ్ళి అవలోకనం చేస్తే ఓ కోణంలో దొరికిన సమర్థింపుతో కూడిన సూత్రీకరణ మాత్రమే ఇది. అదేంటో ఇప్పుడు చూద్దాం. రామ అనే పదంలో రా, మ అనే 2 అక్షరాలు ఉన్నాయి. అక్షరాలు అనగానే వర్ణమాల గుర్తొస్తుంది. తెలుగు వర్ణమాల ఆ అనే అక్షరంతో మొదలై అం అహా వరకు తిన్నగా ఒక వరుసన రాస్తాం. తర్వాత హల్లుల దగ్గరకు వచ్చేసరికి క ఖ గ గ జ్ఞ ఒక వరుసలో, చ చ జ జ జ్ఞాలు ఒక వరుసలో, ఇలా ప ఫ బ బ మ వరకు 5 అక్షరాలను ఒక వరుసగా రాస్తాం. యా నుండి బండిరా వరకు వరుసగా రాస్తాం. ఇది తెలుగు వర్ణమాల ప్రత్యేకత. వర్ణమాల ఆధారంగా 3 సార్లు రామనామాన్ని ఉచ్చారణ చేస్తే 1000 ఎలా అవుతుందో చూద్దాం. వర్ణమాల ఆధారంగా రామశబ్దం యొక్క ఫలాన్ని, బలాన్ని లెక్కిద్దాం. ఆ లెక్కను ఆధారం చేసుకుని 3 సార్లు రామ అంటే వచ్చే ఫలితాన్ని రాబడదాం. రా అనే అక్షరం వర్ణమాలలో ఆఖరి వరుసలో రెండోదిగా ఉంటుంది. అంటే రా అక్షర ఫలం 2. అలాగే మా అక్షర ఫలం అంతకు ముందు వరుసలో ఐదవది, అంటే మా అక్షర ఫలం 5. కాబట్టి రామ శబ్దాన్ని ఒక్కసారి ఉచ్చరిస్తే వచ్చే ఫలం 2 × 5 10 అవుతుంది. 2 సార్లు ఉచ్చరించగానే 10 × 10 100 అవుతుంది. అదేవిధంగా 3 సార్లు ఉచ్చరిస్తే 10 × 10 × 10 1000 అవుతుంది. అంటే సహస్రం అవుతుంది. ఇది రామశబ్దాన్ని 3 సార్లు ఉచ్చరిస్తే 1000 ఫలితం వస్తుంది అనేందుకు ఆధునిక నిదర్శనం. ఇది ఆధ్యాత్మిక తత్వానికి సహుకతను జోడించే చిన్న ప్రయత్నం మాత్రమే. ఆధునిక జగత్తులో సమయాభావం వలన పై శ్లోకాన్ని కనీసం 3 సార్లు ఉచ్చరిస్తే సహస్రనామ స్మరణ ఫలితం వస్తుందని చెప్పటమే మా ఉద్దేశం. అందరి ప్రతిరోజు sri rama mantram పఠిస్తూ ఆ రాముని అనుగ్రహం పొందాలని మనసారా ఆశిస్తూ, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మరిన్ని ఇలాంటి భక్తి వీడియోస్ కోసం Mana Telugu Stuthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.